నమస్తే మిత్రులారా, ఈరోజు అంటే జూలై ట్వంటీ టూ డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలు ఒకసారి అయితే చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఫాదర్ ఆఫ్ తెలుగు ఫిలిమ్స్ అనేటువంటిది ఎవరిని పిలుస్తారు అనేటువంటిది అడగడం జరిగింది. ఒకసారి తెలిస్తే ఆన్సర్ చేయండి. రఘుపతి వెంకయ్య నాయుడు అనేటువంటిది ఆన్సర్ కావచ్చు. సీటెట్ కండక్టెడ్ బై, సీటెట్ అనేటువంటిది ఎవరు నిర్వహిస్తారు అనేటువంటిది అడిగారు. ఇది కామన్గా అందరికీ తెలుసండి, ఎన్సిటి అనేటువంటిది నిర్వహిస్తుంది. అయితే మరికొన్ని క్వశ్చన్స్ అయితే మన ఫ్రెండ్స్ పంపారు, మన ఆస్పిరెంట్స్ పంపారు కాబట్టి అవన్నీ కూడా ఒకసారి చూద్దామండి. ఒకసారి క్వశ్చన్లు అటు ఇటు కావచ్చు, మీరు ఏం టెన్షన్ పడొద్దండి. ఒకసారి వీలైతే లైక్ చేయండి, ఎందుకంటే మీకోసం కష్టపడి చేస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే దశ దిశలు ఏ సమాసానికి సంబంధించింది అనేటువంటిది అడిగారు. ఇది దశ దిశలు అంటే మనకు ద్విగు సమాసానికి, దశ అంటే సంఖ్యాపరంగా వస్తుంది కాబట్టి ద్విగు సమాసం ఉండొచ్చు అనేటువంటిది నా యొక్క భావన. రోమన్ కాలంలో వాడిన నాణ్యం ఏది అనేటువంటిది అడిగారు. బీసంత్ అనేటువంటిది మనందరికీ తెలుసండి. పోషణ్ అభియాన్ ఏ నెలలో జరుపుకుంటారు? ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి స్కీమ్, అది మార్చి నెలలో మనం జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా కాకి, ఎలుక, తాబేలు పేర్లను ఇక్కడ గుర్తించమని అడిగారు. కాకికి లఘుపతనం అనేటువంటిది, అదే రకంగా తాబేలుకు మందరకం అనేటువంటిది, ఈ రకంగా అయితే పేర్లున్నాయి మనందరికీ తెలుసు. సాంచి స్తూపం అనేటువంటిది ఏ రాష్ట్రంలో ఉంది అనేటువంటిది అడిగారు. మధ్యప్రదేశ్ అండి. ఇత్తు అనగా అర్థం ఏమిటి అంటే విత్తనం అండి. అక్ష క్రీడ అంటే పాచికల ఆట అనేటువంటిది అర్థం అండి. పంచవర్ష ప్రణాళిక ఎప్పుడు అంటే స్టార్ట్ అయిందంటే కొంతమంది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అని పంపారు, కొంతమంది నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి అయితే మీరు కన్ఫర్మేషన్ చేసుకోండి, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అయితే ఉండొచ్చు. అదేవిధంగా బిస్మిల్లా ఖాన్ ఏ వాయిద్యానికి ప్రసిద్ధి అనేటువంటిది అడిగారండి. ఇది సన్నాయికి సంబంధించింది. అదేవిధంగా కందిరియ దేవాలయం అనేటువంటిది ఎక్కడ ఉందని అడిగారు. అదే రకంగా దీంతో పాటుగా మనం చూసినట్లయితే జ్యోతిబా పూలే రచించినటువంటి గ్రంథం ఏది అంటే గులాంగిరి అనేటువంటిది చాలా ఫేమస్. జ్యోతిబా పూలే గురించి మనం చాలా సందర్భాల్లో మనకు తెలుగులో వస్తుంది కాబట్టి నేర్చుకున్నాము. బెంగళూరు నుంచి ఈటానగరం వెళ్తూ ఉన్నప్పుడు మనం ఏ దిక్కున వెళ్ళాలి అనేటువంటిది ఎన్ఎస్ కావచ్చు అండి, మేబీ నార్త్ అండ్ సౌత్ అనేటువంటిది కావచ్చు. తెలిస్తే ఆన్సర్ చేయండి. అదే రకంగా ఆయుధాలు జమ్మి చెట్టుపై దాచిన వారు ఎవరు? కౌరవులా పాండవులా? మనందరికీ తెలుసండి కాబట్టి పాండవులు అండి. చాలా ఈజీ క్వశ్చన్స్. అదేవిధంగా సతమల కొండలు ఏ ఏ జిల్లాలో కలవు అనేటువంటిది ఇచ్చారు. నిర్మల్, అదే రకంగా ఆదిలాబాద్కు సంబంధించినటువంటి జిల్లాలలో మనం ఈ కొండలను చూడొచ్చండి. అదే రకంగా ఇక్కడ కప్ప యొక్క పర్యాయ పదం అనేటువంటిది అడిగారు, టాడ్పోల్. అదే రకంగా ఎరిక్ ఎరిక్సన్లోని దశలు అనేటువంటిది అడిగారండి. జార్ఖండ్ సీఎం అని అయితే మూడోసారి ఎవరు జైలు నుంచి వచ్చినటువంటి ఆయనకు జార్ఖండ్ సీఎంగా చేయడం అనేటువంటిది మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారండి. చాలా సింపుల్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. అదేవిధంగా పంతొమ్మిదవ నామ్ ఎక్కడ జరిగింది అనేటువంటిది ఇచ్చారండి. ఉగాండా, అదేవిధంగా హంపాల అనేటువంటి ప్రదేశాల్లో నామ్కు సంబంధించినటువంటివి పంతొమ్మిదవకి సంబంధించింది అక్కడ జరగడం అనేటువంటి జరిగింది. భారత్ ఒలింపిక్ సంఘం అనేటువంటిది ఎప్పుడు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది అడిగారు.
నైన్టీన్ ట్వంటీ సెవెన్ అయింది. అదేవిధంగా పల్లెటూరి అందాలు ప్రక్రియ అంటే సారీ పల్లె అందాల ప్రక్రియ అనేటువంటిది కావ్య ప్రక్రియ అండి. ఈ తెలుగు బుక్లో మనకు మొదటి పేపర్ ఉంటుంది కదా, సిలబస్ పేపర్, దాంట్లో నుంచే క్వశ్చన్స్ అడిగారండి. కాబట్టి అవన్నీ కూడా ఒకసారి చూసుకొని వెళ్ళండి. అదే రకంగా హరత్తు అర్థం ఏమిటంటే సింహము. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించింది ఆర్టికల్స్ అడిగారు, ప్రిపోజిషన్స్ అడిగారు, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అడిగారు, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అడిగారు, టెన్సెస్లో అడిగారు. ఇవన్నీ చాలా ఈజీ బిట్స్ అడుగుతున్నారండి. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయగలుగుతారు. చాలామంది మెసేజ్లు కూడా పెడుతున్నారు, సార్ చాలా యూస్ఫుల్ అయింది మీ యొక్క వీడియోస్ అని. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, అంటే వేరే వాళ్ళలాగా యాప్ కొనండి, ఇంత రేటు ఇంత అనేటువంటిది నేను చెప్పట్లేదండి. నేను ఒక సర్వీస్ మోటోతో మీకు అందించాలనే ఉద్దేశంతో అందిస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా అయితే జెన్యున్గా ప్రతి సిలబస్ ఏదైతే ఉందో దానికి జెన్యున్గా మీకు అందరికీ అందించడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాదాపుగా అన్ని వీడియోస్ ఉన్నాయి మన దాంట్లో, ఫ్రీగా ఉన్నాయండి. ఫ్రీగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా రేపు రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరైతే జాగ్రత్తలు తీసుకోండి. మనం టైం మేనేజ్మెంట్ కావచ్చు, అదేవిధంగా క్వశ్చన్లు కొద్దిగా తొందరపడి టెన్షన్ పడి ఒకటి రెండు తప్పులు చేయడం అనేటువంటి చాలామంది కామన్గా చేసేటువంటి తప్పులు ఉన్నాయండి. వాటిని దృష్టిలో పెట్టుకోండి. ఫస్ట్ వచ్చినటువంటి సబ్జెక్ట్ను చేయాలనేటువంటిది మైండ్లో పెట్టుకొని ప్రశాంతంగా ఎగ్జామ్స్ అయితే రాయండి. ఎందుకంటే ఈ వర్షాకాలం కాబట్టి వర్షం వలన ట్రాఫిక్ అయిపోయింది, టెన్షన్ టెన్షన్ పడుతున్నాము, టెన్షన్ తోటి మనకు ఉన్నట్టు కూడా కొద్దిగా ఆలోచించలేకపోతాం. కాబట్టి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేటువంటిది నాకు ఒక తమ్మునిలాగా లేకుంటే అన్నలాగా మీకు సజెషన్ ఇస్తున్నాను. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ తప్పకుండా నాకు తెలియజేస్తే మరికొందరికి ఎలాంటి క్వశ్చన్స్ అనేటువంటిది అడుగుతూ ఉన్నారు అనేటువంటి తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ఎగ్జామ్ నేను రాయలేను కాబట్టి క్వశ్చన్స్ మీరు పంపించిందే నేను మీకు రిటర్న్ అనేటువంటిది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎనీహౌ మిత్రులారా, Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఒక ప్లాట్ఫామ్ లాంటిది, మన అందరి యొక్క ఐడియాస్ షేర్ చేసుకోవడానికే ఉంది. ఓకే, ఎనీహౌ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.